హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో జీకే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని ఎస్పెషల్లీ ఈ వీడియోలో 3 టాపిక్స్ను బేస్ చేసుకొని ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఫస్ట్ వన్ డ్రగ్స్ బేస్ చేసుకొని, నెక్స్ట్ వన్ క్యాన్సర్ బేస్ చేసుకొని, నెక్స్ట్ వన్ యాంటిబయోటిక్స్ బేస్ చేసుకొని వీటి గురించి one by one clear explanation చూద్దాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR online exams 8341949272. మరి ఫస్ట్ టాపిక్ పరంగా మనము డ్రగ్స్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ చూద్దాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారో చూద్దాం. తర్వాత వన్ బై వన్ ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ఇక్కడ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే మత్తును కలిగించేవి అంటే మత్తును కలిగించే డ్రగ్ పేరేంటి అంటే మనకు అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతాడు. ఈ క్రింది వానిలో మత్తును కలిగించే డ్రగ్ ఏంటి అని అడుగుతాడు. మత్తును కలిగించే డ్రగ్స్ అంటేనే మనకు అనెస్థెటిక్. అనెస్థెటిక్ అనేది మనకు అక్కడ డ్రగ్ అనేది దేనిని కలుగ చేస్తుంది అంటే మత్తును కలిగిస్తుంది. చాలా వరకు మనకు హాస్పిటల్స్లో యూజ్ చేస్తారు చూడండి, ఓకేనా. మత్తు ఇంజెక్షన్స్ ఇస్తున్నారు అంటాం. అంటే మత్తును కలిగించడానికి అక్కడ యూజ్ చేసేటువంటి డ్రగ్స్ ఏంటి అంటే డ్రగ్ ఏంటి అంటే అనెస్థెటిక్ అనేది యూజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలా అడుగుతారు. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాడు. N2O కావచ్చు, క్లోరోఫామ్ కావచ్చు, ఈథర్ కావచ్చు, ఇవన్నీ మనం మత్తును కలిగించే వాటికి ఎగ్జాంపుల్స్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకేనా. మరి కంటెంట్లోకి వెళ్దాం. నొప్పిని తగ్గించేవి. మరి నొప్పిని తగ్గించడానికి ఉపయోగించేటువంటి డ్రగ్ ఏంటి అంటే అనాల్జెసిన్. చూడండి ఇక్కడ అనాల్జెసిక్ అనేటువంటి డ్రగ్ దేనికి ఉపయోగిస్తారు అంటే నొప్పిని తగ్గించడానికి ఉపయోగించేది. ఇక్కడ చూడండి, మత్తును కలిగించేది వేరు, నొప్పిని తగ్గించేవి వేరు. నొప్పిని తగ్గించడానికి ఉపయోగించేటువంటి డ్రగ్స్ అంటేనే కొంచెం మీకు వర్డ్స్ కొత్తగా ఉంటాయి కాబట్టి కొంచెం హైలైట్ చేసుకోండి. నొప్పిని తగ్గించేటివి, ఓకేనా. నొప్పిని తగ్గించేటువంటి డ్రగ్స్ ఏంటి అంటే అనాల్జెసిక్. అనాల్జెసిక్ అనేటువంటి డ్రగ్ దేని కొరకు ఉపయోగిస్తారు అంటే నొప్పిని తగ్గించడము. అంటే అనాల్జే అంటే మనకు నొప్పి గుర్తు రావాలి. అనాల్జే అంటే నొప్పి. ఉదాహరణకు ఆస్పిరిన్ కావచ్చు, మార్ఫిన్ కావచ్చు, హెరాయిన్ కావచ్చు, ఇవన్నీ నొప్పిని తగ్గించే వాటికి ఉపయోగించేటువంటి ఎగ్జాంపుల్స్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మత్తును కలిగించేవి చాలా చాలా ఇంపార్టెంట్. సో మత్తును కలిగించేటువంటి డ్రగ్ ఏంటి అంటే మనకు అనెస్థెటిక్. ఏంటి? అనెస్థెటిక్. అనెస్థెటిక్ అంటేనే మనకు మత్తును కలిగించేవి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్స్ N2O కావచ్చు, క్లోరోఫామ్ కావచ్చు, ఈథర్ కావచ్చు, ఇవన్నీ మత్తును కలిగించే వాటికి ఎగ్జాంపుల్స్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సూక్ష్మ జీవనాశకాలు. సూక్ష్మ జీవనాశకాలు అంటే మనము సూక్ష్మ జీవ అంటే చిన్న చిన్న సూక్ష్మ అంటే కంటికి కనిపించినటువంటివి, ఓకేనా. వాటిని నాశనం చేయడం కోసం ఉపయోగించేటువంటి డ్రగ్స్ ఏంటి అంటే యాంటీబయోటిక్స్. సో యాంటీబయోటిక్ యూజ్ చేస్తున్నాము అంటాం. అంటే యాంటీబయోటిక్స్ ఎందుకు యూజ్ చేస్తాము? సూక్ష్మ జీవనాశకాలను చంపివేయడం కోసం, అంటే సూక్ష్మజీవనాశకాల కొరకు యూజ్ చేసేటువంటి డ్రగ్ ఏంటి అంటే మనకు యాంటీబయోటిక్స్ అనేది మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్స్ మనము పెన్సిలిన్ కావచ్చు, టెట్రాసైక్లిన్ కావచ్చు, ఇవన్నీ మీకు యాంటీబయోటిక్స్లో మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తా. నెక్స్ట్ దురదను తగ్గించేవి, అంటే దురదను తగ్గించడం కోసం యూజ్ చేసేటువంటి డ్రగ్ ఏంటి అంటే యాంటీహిస్టమైన్స్. యాంటీహిస్టమైన్స్ అంటేనే మనకు దురదను తగ్గించడం కొరకు ఉపయోగించేటువంటి డ్రగ్గా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రశాంతతను కలిగించేవి. మరి ప్రశాంతతను కలిగించడం కోసం యూజ్ చేసేటువంటి డ్రగ్ ఏంటి అంటే ట్రాక్విలైజర్. ఏంటి? ట్రాక్విలైజర్. ట్రాక్విలైజర్ అంటేనే మనకు ప్రశాంతతను కలిగించేటివి అనేటి మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. బట్ ఇక్కడ మీకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే నొప్పిని తగ్గించేటివి అంటేనే మనకు అనాల్జెసిక్ అనేది హైలైట్ చేసుకోవాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తే మీకు ఈజీగా గుర్తుంటుందని చెప్తున్నా. మత్తును కలిగించేవి అంటేనే అనెస్థెటిక్, చాలా వరకు యూజ్ చేస్తూ ఉంటాం, మనకు తెలిసినటువంటి వర్డ్ అనమాట. సూక్ష్మ జీవనాశకాలు అంటేనే మనకు యాంటీబయోటిక్స్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ నిద్రను కలిగించేవి. సో నిద్ర లేక చాలా మంది బాధపడుతూ ఉంటారు. నిద్రను కలిగించడం కోసం ఉపయోగించేటువంటి డ్రగ్ ఏంటి అంటే సెడేటివ్స్ హైలైట్ చేసుకోవాలి. సెడేటివ్స్ అనేటువంటి డ్రగ్ దేనికోసం ఉపయోగిస్తాము అంటే నిద్రను కలిగించడం కోసం ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్స్ బార్బిట్యురేట్లు, పొటాషియం బ్రోమైడ్లు, అదేవిధంగా బెంజోడయోజెపైన్స్. ఇవన్నీ మనము ఎగ్జాంపుల్స్గా మనం ఇక్కడ చెప్పుకుంటాం. అంటే ఓవరాల్గా నిద్రను కలిగించే డ్రగ్ అంటేనే మనకు ఏం నోటెడ్ కావాలి? సెడేటివ్స్ అనేది మనకి ఇక్కడ నోటెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి కూడా నిద్రను కలిగిస్తాయి అన్నమాట. ఏంటి అంటే మనకు నార్కోటిక్స్. నార్కోటిక్స్ అనేటువంటి డ్రగ్ కూడా మనకు నిద్రను కలిగించడానికి మనము ఉపయోగించేటువంటి డ్రగ్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ జ్వరాన్ని తగ్గించేది. మరి జ్వరాన్ని తగ్గించడం కోసం ఉపయోగించేటువంటి డ్రగ్ అంటేనే మనకు యాంటీపైరెటిక్స్. యాంటీపైరెటిక్స్ అంటేనే మనము జ్వరాన్ని తగ్గించడం కోసము ఎగ్జాంపుల్స్ మనము పారాసిటమాల్. సో పారాసిటమాల్ వేసుకుందాం అంటాం. అంటే పారాసిటమాల్ అంటేనే మనకు జ్వరాన్ని తగ్గించేవి. మరి జ్వరాన్ని తగ్గించడం కోసం యూజ్ చేసేటువంటి డ్రగ్ ఏంటి అంటే యాంటీపైరెటిక్స్. యాంటీపైరెటిక్స్ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ భ్రాంతిని కలిగించేవి. భ్రాంతిని కలిగించేవి మనకి ఏమవుతాయంటే డ్రగ్స్ అక్కడ యూజ్ చేసే డ్రగ్ ఏంటి అంటే హాల్యూసినోజెన్స్. ఓకేనా, హాల్యూసినెస్ అంటాం కదా మనము, అంటే భ్రాంతిని కలిగించేవి. హాల్యూసినోజెన్స్ అంటేనే మనకు ఏం గుర్తు రావాలి? భ్రాంతిని కలిగించేవి అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. ఎగ్జాంపుల్స్గా మనము LSD అంటే LSD full form ఏంటి? లైసర్జిక్ యాసిడ్ డైఇథైల్ అమైన్ మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ రసాయన రాయబారులు. రసాయన రాయబారులు అంటేనే మనకు హార్మోన్లు. అంటే ఆ డ్రగ్ పేరేంటి? హార్మోన్లు. రసాయన రాయబారులు అంటేనే హార్మోన్లు. మరి ఎగ్జాంపుల్స్ ఏం తీసుకోవచ్చు? పైరాక్సిన్ కావచ్చు, ఎండ్రనిల్ కావచ్చు. ఇవన్నీ మనము రసాయన రాయబారులకు ఉదాహరణలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఉదరంలో ఆమ్లత్వాన్ని తగ్గించడం కోసము, మరి ఉదరంలో ఆమ్లత్వాన్ని తగ్గించడం కోసం ఉపయోగించేటువంటి డ్రగ్ ఏంటి అంటే యాంటాసిడ్. ఏంటి? యాంటాసిడ్. మరి ఉదాహరణకు milk of magnesia, sodium bicarbonate ఇవన్నీ మనము ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. అంటే ఉదరంలో ఆమ్లత్వాన్ని తగ్గించడం కోసం ఉపయోగించేది మనము మిల్క్ ఆఫ్ మెగ్నీషియా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవి మనకు మెయిన్గా కొన్ని డ్రగ్స్, ఆ డ్రగ్స్ ఏం తెలియచేస్తాయి, దేనికోసం ఉపయోగిస్తాము అనేటువంటి పాయింట్ అన్నమాట. ఇక్కడ మీరు మెయిన్గా హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే మీరు మత్తును కలిగించేవి చాలా చాలా ఇంపార్టెంట్. అనెస్థెటిక్, మత్తును కలిగించేటివి అంటేనే మీరు ఇక్కడ అనెస్థెటిక్ అనేది హైలైట్ చేసుకోండి. సూక్ష్మజీవ నాశకాలు అంటేనే యాంటీబయోటిక్స్ అనేది హైలైట్ చేసుకోండి. ఓకేనా? నిద్రను కలిగించేవి అంటేనే మనకు సెడేటివ్స్ అనేది హైలైట్ చేసుకోండి. జ్వరాన్ని తగ్గించేవి అంటే మాత్రము యాంటీపైరెటిక్స్ అనేటివి హైలైట్ చేసుకోండి. అదేవిధంగా ఎగ్జాంపుల్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి డ్రగ్స్కి సంబంధించినవి. నెక్స్ట్ మరి ఇక్కడ నెక్స్ట్ కాన్సెప్ట్ డ్రగ్స్ లభించే స్థానం అంటే కొన్ని పుష్పాలను బేస్ చేసుకొని కొన్ని డ్రగ్స్ అనేటివి లభిస్తాయి. మరి ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, పపావర్ సోమ్నిఫెరమ్ యొక్క కాల్ఫీస్ నుంచి మనకు లభించేటువంటి డ్రగ్ ఏంటి అంటే ఓపియం. అంటే ఈ ప్రాంతం నుంచి మనకు లభించేటువంటి డ్రగ్ ఏంటి అంటే ఓపియం. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే కన్నాబిస్ సెటైవా అనే మొక్క ఆకుల నుంచి లభించేటువంటి డ్రగ్ ఏంటి అంటే భంగ్. చాలా వరకు కన్నాబిస్ సెటైవా చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అన్నమాట. ఏంటి ఇక్కడ కన్నాబిస్ సటైవా మొక్క ఆకుల నుండి అయితేనేమో భంగ్, హైలైట్ చేసుకోవాలి. మొక్క ఆకుల నుండి అయితేనేమో భంగ్. నెక్స్ట్ మొక్క స్త్రీ పుష్పాల నుంచి అయితేనేమో గంజాయి. ఓకేనా? కన్నాబిస్ సెటైవా అనే మొక్క స్త్రీ పుష్పాల నుంచి లభించేటువంటి డ్రగ్ ఏంటి అంటే గంజాయి. నెక్స్ట్ మొక్క కీలాగ్రం నుంచి లభించేటువంటి డ్రగ్ ఏంటి అంటే చరస్, హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? కన్నాబిస్ సెటైవా అనేటువంటి మొక్క ఆకుల నుంచి అయితేనేమో భంగ్, మొక్క స్త్రీ పుష్పాల నుంచి అయితేనేమో గంజాయి, కీలాగ్రం నుండి అయితేనేమో చరస్. ఓకేనా? అదేవిధంగా మొక్క ఆకుల నుంచి ఇందాక కూడా చెప్పాను మీకు ఏంటి, కన్నాబిస్ సెటైవా అనే మొక్క ఆకుల నుంచి లభించేటువంటి డ్రగ్ భంగ్ అని కూడా చెప్పాను. అదేవిధంగా కన్నాబిస్ సెటైవా మొక్క ఆకుల నుంచి లభించేటువంటి డ్రగ్ మనము మరిజువానా అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ పాయింట్స్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. అంటే ఓవరాల్గా కన్నాబిస్ సెటైవా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. మొక్క ఆకుల నుంచి అయితే భంగ్, మొక్క స్త్రీ పుష్పాల నుంచి అయితే గంజాయి, మొక్క కీలాగ్రం నుండి అయితేనేమో చరస్. ఈ పాయింట్ మాత్రము హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఎరిథ్రోజైలన్ కోకా అనే మొక్క యొక్క ఆకుల నుంచి, ఎరిథ్రోజైలన్ హైలైట్ చేసుకోవాలి. ఎరిథ్రోజైలన్ కోకా అనే మొక్క యొక్క ఆకుల నుంచి లభించేటువంటి డ్రగ్ ఏంటి అంటే కొకైన్. అంటే కొకైన్ అనేటువంటి డ్రగ్ ఎక్కడి నుంచి లభిస్తుంది అంటాడు. మరి కొకైన్ అనేటువంటి డ్రగ్ ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే ఎరిథ్రోజైలన్ కోకా అనేటువంటి మొక్క యొక్క ఆకుల నుంచి లభిస్తుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ కాఫీ యొక్క గింజల నుంచి లభించేటువంటి డ్రగ్ ఏంటి అంటే కెఫీన్. అంటే కెఫీన్ అనేటువంటి డ్రగ్ ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే మనకు కాఫీ యొక్క గింజల నుంచి లభిస్తుంది ఫ్రెండ్స్, కాఫీ యొక్క గింజల నుంచి. నెక్స్ట్ తేయాకు అంటే టీ, తేయాకు యొక్క ఆకుల నుంచి లభించేటువంటి డ్రగ్ ఏంటి అంటే టేనిస్. హైలైట్ చేసుకోవాలి. టేనిస్ అనేటువంటి డ్రగ్ ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే తేయాకు యొక్క ఆకుల నుంచి లభిస్తుంది. కెఫీన్ అనేటువంటి డ్రగ్ ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే కాఫీ యొక్క గింజల నుంచి లభిస్తుంది. కొకైన్ అనేటువంటి డ్రగ్ ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే ఎరిథ్రోజైలన్ కోకా అనేటువంటి మొక్క యొక్క ఆకుల నుంచి లభిస్తుంది. మరి గంజాయి అనేటువంటి డ్రగ్ ఎక్కడి నుంచి లభిస్తుంది? కన్నాబిస్ సెటైవా అనేటువంటి మొక్క స్త్రీ పుష్పాల నుంచి లభిస్తుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇవి కొన్ని ఆకుల నుంచి పుష్పాల నుంచి లభించేటువంటి కొన్ని డ్రగ్స్ పరంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్యాన్సర్ బేస్ చేసుకుని మనము కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే క్యాన్సర్ వ్యాధికి మారు పేరు బిగ్ సి. ఏంటి? Big C. మరి క్యాన్సర్ గురించి అధ్యయనం చేసేదాన్ని మనం ఏమంటాము అంటే ఆంకాలజీ. అధ్యయన శాస్త్రాలు చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? క్యాన్సర్ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని, అధ్యయనాన్ని మనం ఏమంటాము? అధ్యయనాన్ని ఏమంటాము అంటే ఆంకాలజీ. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఆంకాలజీ. కలిగించే వైరస్ ఏంటి అంటే ఆంకో వైరస్, ఓకేనా? క్యాన్సర్ వ్యాధిని కలిగించేటువంటి వైరస్ ఏంటి? Onco virus. Cancer గురించి అధ్యయనాన్ని మనం ఏమంటాము? ఆంకాలజీ. మరి క్యాన్సర్ అనేటువంటి పదానికి అర్థం ఏంటి అంటే క్రాబ్, పీత. క్యాన్సర్ అనే పదానికి అర్థం ఏంటి? పీత. క్యాన్సర్ అనే పదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటే హిపోక్రేట్స్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి, ఓకేనా? క్యాన్సర్ అనే పదానికి అర్థం వచ్చేసరికి పీత. క్యాన్సర్ అనే పదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటే హిపోక్రేట్స్, హిపోక్రేట్స్. మరి క్యాన్సర్ను కలిగించే పదార్థాలు వచ్చేసరికి క్యార్సినోజెనిక్ పదార్థాలు. క్యార్సినోజెనిక్ అక్కడే ఉంది చూడండి. క్యాన్సర్ను కలిగించే పదార్థాలు ఏంటి? క్యార్సినోజిక్ పదార్థాలు, ఓకేనా? క్యార్సినోజెనిక్ పదార్థాలు అంటే ఎగ్జాంపుల్గా నికోటిన్, ఆఫ్లోటాక్సిన్లు, బెంజోపైరిన్లు, ఇవన్నీ క్యాన్సర్ను కలిగించేటువంటి పదార్థాలకు ఉదాహరణలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ హానికరం కాని క్యాన్సర్ గడ్డలు. హానికరం కాని క్యాన్సర్ గడ్డలు బినైన్ గడ్డలు. హానికరం కాని క్యాన్సర్ గడ్డలను ఏమంటారు? బినైన్ గడ్డలు, బినైన్ గడ్డలు. మరి హానికర గడ్డలను అంటే క్యాన్సర్ పరంగా హానికర గడ్డలను ఏమంటారు అంటే మ్యాలిగ్నెంట్ గడ్డలు.
సో హానికరం కాని వాటినైతేనేమో బినైన్ గడ్డలు అంటారు, హానికర గడ్డలు అయితేనేమో మాలిగ్నెంట్ గడ్డలు, మాలిగ్నెంట్ గడ్డలు హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యాన్సర్ కణాలు ఇతర ప్రాంతాలకు వ్యాపించడాన్ని మనం ఏమంటాము అంటే మెటాస్టాటిస్, హైలైట్ చేసుకోవాలి, మెటాస్టాటిస్. మరి కొత్త గడ్డల పరంగా నిమోప్లాజమ్స్, కొత్త గడ్డలను ఏమంటాము? నిమోప్లాజమ్స్. మరి క్యాన్సర్ నిర్ధారణను బయోప్సీ, క్యాన్సర్ నిర్ధారణ మనం ఏమనాలి? బయోప్సీ, హైలైట్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు క్యాన్సర్ అనే పదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? హిపోక్రేట్స్. క్యాన్సర్ గురించి అధ్యయనం చేసేదాన్ని ఏమనాలి? ఆంకాలజీ. ఏంటి? ఆంకాలజీ, హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ క్యాన్సర్ నిర్ధారణ అంటేనే మనకు బయోప్సీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ చర్మ క్యాన్సర్. చర్మ క్యాన్సర్ అంటేనే మనకు మెలనోమా, అత్యంత హానికర క్యాన్సర్ అనమాట. ఇది అత్యంత హానికర క్యాన్సర్గా మనం చెప్పుకుంటాము చర్మ క్యాన్సర్. మరి చర్మ క్యాన్సర్ అంటేనే మెలనోమా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి కండరాలకు వచ్చేటువంటి క్యాన్సర్ ఏంటి అంటే సార్కోమా, హైలైట్ చేసుకోవాలి. మెలనోమా అయితేనేమో చర్మానికి సంబంధించింది, సార్కోమా అయితేనేమో కండరాలకు సంబంధించింది, హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ తెల్ల రక్త కణాలు అసాధారణంగా పెరగడం వల్ల కలిగే క్యాన్సర్ అంటే తెల్ల రక్త కణాల పరంగా లుకేమియా, బ్లడ్ క్యాన్సర్ అంటాం దీన్ని, హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. బ్లడ్ క్యాన్సర్ అంటేనే మనకు లుకేమియా, తెల్ల రక్త కణాలు అసాధారణంగా పెరగడం వల్ల వచ్చేటువంటి క్యాన్సరే మనకు బ్లడ్ క్యాన్సర్. బ్లడ్ క్యాన్సర్ తెల్ల రక్త కణాల పరంగా అంటే ఇక్కడ మీరు చర్మ క్యాన్సర్ అయితేనేమో మెలనోమా అనేది హైలైట్ చేసుకోవాలి, కండరాలకు వచ్చేటువంటి క్యాన్సర్ అయితేనేమో సార్కోమా అనేది హైలైట్ చేసుకోవాలి. తెల్ల రక్త కణాలను బేస్ చేసుకుని అంటే తెల్ల రక్త కణాలు పెరగడం వల్ల వచ్చేటువంటి క్యాన్సర్ అంటేనే మనకు ల్యుకేమియా, బ్లడ్ క్యాన్సర్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ శోషరస గ్రంథులకు వచ్చేటువంటి క్యాన్సర్ ఏంటి అంటే లింఫోమా. శోషరస గ్రంథులకు వచ్చేటువంటి క్యాన్సర్ ఏంటి? లింఫోమా. నెక్స్ట్ మెదడుకు కలిగే క్యాన్సరు, మెదడుకు కలిగేది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మెదడుకు కలిగే క్యాన్సర్ ఏంటి అంటే గ్లియోబ్లాస్టోమా, హైలైట్ చేసుకోవాలి. గ్లియోబ్లాస్టోమా అంటేనే మనకు మెదడుకు కలిగించేటువంటి క్యాన్సర్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ భారతదేశంలో పురుషులకు అధికంగా కలిగే క్యాన్సరు గొంతు, నోటి క్యాన్సర్. ఓకేనా? భారతదేశంలో పురుషులకు అధికంగా కలిగేటువంటి క్యాన్సర్ ఏంటి అంటే నోటి క్యాన్సర్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పటి వరకు చెప్పినటువంటి పాయింట్స్లో కొన్ని మెయిన్ పాయింట్స్ మనం ఒక్కసారి హైలైట్ చేసుకున్నాము అనుకోండి. ఇక్కడ ఏం చెప్పొచ్చు? మెదడుకు కలిగించే క్యాన్సర్ అంటేనే గ్లియోబ్లాస్టోమా హైలైట్ చేసుకోవాలి. గ్లియోబ్లాస్టోమా హైలైట్ చేసుకోవాలి. చర్మ క్యాన్సర్ అంటేనే మెలనోమా. ఏంటి? మెలనోమా, అదే అత్యంత హానికర క్యాన్సర్గా కూడా మనము చెప్పుకోవచ్చు. తెల్ల రక్త కణాలు అసాధారణంగా పెరగడం వల్ల వచ్చే క్యాన్సర్ ఏంటి? బ్లడ్ క్యాన్సర్, ల్యుకేమియా. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి.
నెక్స్ట్ భారతదేశంలో స్త్రీలకు అధికంగా కలిగే క్యాన్సర్ ఏంటి అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. అంటే ఇక్కడ పురుషులకు అధికంగా కలిగే క్యాన్సర్ వచ్చేసరికి నోటి క్యాన్సర్. ఓకేనా, నోటి క్యాన్సర్. స్త్రీలకు అధికంగా కలిగే క్యాన్సర్ వచ్చేసరికి గర్భాశయ క్యాన్సర్, హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను కలిగించేటువంటి వైరస్ ఏంటి అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. అంటే ఇక్కడ స్త్రీలకు అధికంగా కలిగించేటువంటి వైరస్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటున్నాం కదా, ఆ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను కలిగించేటువంటి వైరస్ ఏంటి అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్, హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య ఎక్కువగా మనకు క్యాన్సర్ అనేది మనము చాలా వరకు అది యూజ్ చేస్తూనే ఉంటాము. ఇప్పుడు అందరికీ కామన్గా వచ్చేటి, ఒకప్పుడు క్యాన్సర్ అంటే వామ్మో అనే వాళ్ళము, ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. ఓకేనా, ఇక్కడ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను కలిగించేటువంటి వైరస్ ఏంటి? Human papilloma virus. Next ప్రపంచవ్యాప్తంగా పురుషులకు అధికంగా కలిగే క్యాన్సర్ ఏంటి అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్. ఇందాక మీకు భారతదేశం పరంగా చెప్పాను. ఓకేనా, భారతదేశంలో పురుషులకు అధికంగా కలిగే క్యాన్సర్ వచ్చేసరికి నోటి క్యాన్సర్. ప్రపంచవ్యాప్తంగా పురుషులకు అధికంగా కలిగించే క్యాన్సర్ ఏంటి అంటే లంగ్ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ భారతదేశంలో స్త్రీలకు అధికంగా కలిగే క్యాన్సర్ ఏంటి అంటే గర్భాశయం ముఖద్వార క్యాన్సర్ అని చెప్పాను. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా స్త్రీలకు అధికంగా కలిగే క్యాన్సర్ ఏంటి అంటే రొమ్ము క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్. అంటే భారతదేశం పరంగా ప్రపంచం పరంగా హైలైట్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ కోబాల్ట్ 16 ఉపయోగించి క్యాన్సర్ను చికిత్స చేసేటువంటి ప్రక్రియ రేడియోథెరపీ. అంటే రేడియోథెరపీ అంటేనే మనకేంటి ఇక్కడ కోబాల్ట్ 16 ఉపయోగించి క్యాన్సర్కు చికిత్స చేసేటువంటి ఒక ప్రక్రియ అన్నమాట. సో కోబాల్ట్ 16 ఉపయోగించి క్యాన్సర్కు చికిత్స చేసేటువంటి ప్రక్రియనే మనకేంటి రేడియోథెరపీ, హైలైట్ చేసుకోవాలి, రేడియోథెరపీ. మరి క్యాన్సర్ నిర్ధారణకు చేయు పరీక్ష ఏంటి అంటే రేడియోగ్రఫీ. క్యాన్సర్ నిర్ధారణకు చేయు పరీక్ష రేడియోగ్రఫీ. నెక్స్ట్ కీమోథెరపీని కనుగొన్నది గుడ్మాన్, హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కీమోథెరపీని కనుగొన్నది ఎవరు? Gudman Gilman, Gudman Gilman. Next chemotherapy పితామహునిగా మనం ఎవరిని చెప్పుకుంటాము అంటే పాల్ ఎర్లిచ్. ఎవరు? కీమోథెరపీ కనుగొన్నదేమో గుడ్మాన్ గిల్మాన్. కీమోథెరపీ పితామహుడిగా మనం ఎవరిని చెప్పుకుంటాము అంటే పాల్ ఎర్లిచ్, పాల్ ఎర్లిచ్. మరి కోబాల్ట్ 16 ఏమంటాము అంటే పేదవాని రేడియము. పేదవాని రేడియంగా మనం దేన్ని చెప్పుకుంటాము అంటే కోబాల్ట్ 16. అంటే కోబాల్ట్ 16 ఉపయోగించి క్యాన్సర్కు చికిత్స చేసేటువంటి ఒక ప్రక్రియ చెప్పాను ఇందాక. ఏంటి ఆ ప్రక్రియ? రేడియోథెరపీ అని చెప్పాను. మరి కోబాల్ట్ 16 మనం ఏమంటాము అంటే పేదవాని రేడియంగా చెప్పుకుంటాము. నెక్స్ట్ యాంటీ క్యాన్సర్ ఔషధాలుగా మనం ఏం చెప్పుకుంటాము అంటే ఏం చెప్పుకుంటామంటే విన్క్రిస్టన్, విన్ బ్లాస్టిన్, టాక్సాల్. ఓకేనా? టాక్సాల్ బక్కేటా నుంచి లభిస్తుంది అనమాట. ఇవి యాంటీ క్యాన్సర్ ఔషధాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. Next Indian cancer research institute ఎక్కడ కలదు? చాలా చాలా important. Indian cancer research institute ఎక్కడ కలదు అంటే ముంబైలో కలదు, ముంబైలో కలదు. చిత్తరంజన్ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ కలదు అంటే కలకత్తాలో కలదు. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? Next Basavatarakam Indo American cancer hospital and research institute ఎక్కడ కలదు అంటే హైదరాబాద్. అంటే ఇండియన్ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంటేనేమో ముంబై, చిత్తరంజన్ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంటేనేమో కలకత్తా, బసవతారకం అంటేనే మనకు హైదరాబాద్ అనేది మీరు ఇక్కడ నోటెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవము అంటేనే ఫిబ్రవరి 4. ఓకేనా? ప్రపంచ క్యాన్సర్ దినోత్సవము అంటేనే ఫిబ్రవరి 4 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మీరు ఒక్కసారి క్యాన్సర్కు సంబంధించినటువంటి మెయిన్ పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే ప్రపంచ క్యాన్సర్ దినోత్సవము అంటేనే ఫిబ్రవరి 4 హైలైట్ చేసుకోవాలి. బసవతారకం, ఓకేనా, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంటేనే హైదరాబాద్, చిత్తరంజన్ అంటేనే కలకత్తా, ఇండియన్ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంటేనే ముంబై హైలైట్ చేసుకోవాల్సింది. పేదవాని రేడియంగా దేన్ని చెప్పుకుంటాము? Cobalt 16, cobalt 16. Chemotherapy పితామహుడిగా మనం ఎవరిని చెప్పుకుంటాము? Paul Ehrlich, Paul Ehrlich. Cobalt 16 ఉపయోగించి క్యాన్సర్కు చికిత్స చేసేటువంటి ప్రక్రియని ఏమంటాము? రేడియోథెరపీ, రేడియోథెరపీ. ప్రపంచవ్యాప్తంగా స్త్రీలకు అధికంగా కలిగించే క్యాన్సర్ ఏంటి? రొమ్ము క్యాన్సర్ ప్రపంచవ్యాప్తంగా. అదే భారతదేశంలో స్త్రీలకు అధికంగా కలిగించే క్యాన్సర్ ఏంటి? గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. మరి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను కలిగించేటువంటి వైరస్ ఏంటి? హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఇక్కడ human papilloma virus. Next antibiotics. మరి ఇక్కడ యాంటీబయోటిక్స్ని బేస్ చేసుకుని మనం కొన్ని అబ్జర్వ్ చేస్తే, మెయిన్ పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే సూక్ష్మ జీవనాశకాలు మీకు ఇందాక కూడా చెప్పాను. ఇందాక మీకు డ్రగ్స్ని బేస్ చేసుకొని చెప్పేటప్పుడు చెప్పాను. ఏమని చెప్పాను? సూక్ష్మ జీవనాశకాలు అంటేనే మనకు యాంటీబయోటిక్స్. డ్రగ్ పరంగా మీకు అక్కడ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. అంటే సూక్ష్మజీవులచే ఉత్పత్తి చేయబడి మరొక సూక్ష్మజీవిని చంపగలిగే రసాయనాలను యాంటీబయోటిక్స్ అంటారు. యాంటీబయోటిక్స్ను కనుగొన్నది ఎవరు అంటే అలెగ్జాండర్ ఫ్లెమింగ్. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్. యాంటీబయోటిక్స్ను కనుగొన్నది ఎవరు? యాంటీబయోటిక్స్ను కనుగొన్నది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? నెక్స్ట్ మొట్టమొదట కనుగొనబడినటువంటి యాంటీబయోటిక్ అంటేనే మనకు పెన్సిలిన్. ఈ పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్స్ అనమాట ఇవి. ఏంటి? మొట్టమొదట కనుగొనబడినటువంటి యాంటీబయోటిక్ అంటేనే మనకు పెన్సిలిన్ హైలైట్ కావాలి. యాంటీబయోటిక్స్ని కనుగొన్నది ఎవరు అంటేనే Alexander Fleming, Alexander Fleming. Next antibiotics అనేవి ఒక రకమైన జీవ ప్రక్రియను వ్యతిరేకించే పదార్థాలు మరియు ద్వితీయ జీవ క్రియోత్పన్నాలు. వీటిని సాధారణంగా బ్యాక్టీరియాలు ఇక్కడ చూడండి, ఓకేనా, లైకెన్ల నుంచి తయారు చేస్తారు. ఓకేనా, యాక్టినోమైసిన్ విభాగము సెస్టోమైనిస్ ప్రజాతి ఇక్కడ లైకెన్ నుంచి తయారు చేస్తారు. ఒక్కసారి మీరు వీటిని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీకు మెయిన్గా ఈ ఫస్ట్ పాయింట్లో మీకు ఉండేటువంటి రెండే రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి? యాంటీబయోటిక్స్ని కనుగొన్నది అంటేనే మనకు అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనేది హైలైట్ చేసుకోవాలి. మొట్టమొదట కనుగొనబడినటువంటి యాంటీబయోటిక్ అంటేనే మనము పెన్సిలిన్ హైలైట్ చేసుకోవాలి. ఎప్పుడు అంటేనే 1928 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక్కసారి రకాలు అబ్జర్వ్ చేస్తే బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయోటిక్ అంటే ఇది చాలా రకాల సూక్ష్మజీవులను చంపుతాయి. ఎగ్జాంపుల్గా మనం ఏం చెప్పుకోవచ్చు? పెన్సిలిన్. అంటే పెన్సిలిన్ అనేది మనము బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయోటిక్గా మనం ఇక్కడ చెప్పుకుంటాం. బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయోటిక్ ఉదాహరణగా మనం దేన్ని చెప్పుకుంటాము అంటే పెన్సిలిన్ హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా నారో స్పెక్ట్రమ్ యాంటీబయోటిక్స్ అంటేనే మనకు ఏమేం గుర్తు రావాలి? స్ట్రెప్టోమైసిస్, ఆరియోమైసిస్, టెట్రాసైక్లిన్, అదేవిధంగా క్లోరోమైసిన్. ఇవన్నీ మనకు ఒక నిర్దిష్ట లేదా ఏదో ఒక సూక్ష్మజీవిని మాత్రమే చంపగలుగుతాయి. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతారు, ఈ క్రింది వానిలో బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయోటిక్స్ని గుర్తించండి అంటాడు. ఆప్షన్స్లో పెన్సిలిన్, క్లోరోమైసిన్, టెట్రాసైక్లిన్, స్టెప్టోమైసిన్ అంటాడు. మనకు ఆన్సర్ ఏమవుతుంది? పెన్సిలిన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పెన్సిలిన్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే దీనిని కనుగొన్నది ఎవరు అంటే అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలియం నొటేటం అనేటువంటి శిలీంధ్రం నుండి తయారు చేశాడు. మీకు ఇందాక చెప్పాను చూడండి, యాంటీబయోటిక్స్ని కనుగొన్నది అంటేనే మనకు అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి మొట్టమొదటి కనుగొనబడినటువంటి యాంటీబయోటిక్స్ అంటేనే పెన్సిలిన్ హైలైట్ చేసుకోవాలి. మరి పెన్సిలియం నొటేటం అనేటువంటి శిలీంధ్రం నుంచి తయారు చేశారనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. దీనిని మొట్టమొదటి అద్భుత ఔషధం అంటారు. అద్భుత ఔషధంగా, మొట్టమొదటి అద్భుత ఔషధంగా మనం దేన్ని చెప్పుకుంటాము అంటే ఏ యాంటీబయోటిక్స్ని చెప్పుకుంటాము అంటే పెన్సిలిన్. మరి పెన్సిలిన్లో ఉండేటువంటి మూలకం ఏంటి అంటే సల్ఫర్. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, పెన్సిలిన్లో ఉండేటువంటి మూలకం ఏంటి? సల్ఫర్. మరి పెన్సిలిన్ యొక్క రసాయనామం ఏంటి అంటే 6 అమైనో పెన్సిలానిక్ ఆమ్లము. 6 అమైనో పెన్సిలానిక్ ఆమ్లము, అది పెన్సిలిన్ యొక్క రసాయనామంగా చెప్పుకుంటున్నాము. మరి ప్రస్తుతము పెన్సిలిన్ను పెన్సిలియం క్రోసోజిమ్ అనే శిలీంధ్రం నుండి తయారు చేస్తున్నారు. మరి భారతదేశంలో పెన్సిలిన్ను తయారు చేసే సంస్థ గల ప్రదేశం ఏంటి అంటే మహారాష్ట్ర, పింప్రి. హైలైట్ చేసుకోవాలి. భారతదేశంలో పెన్సిలిన్ను తయారు చేసే సంస్థ గల ప్రదేశం ఎక్కడ అంటే పింప్రి. మరి ఏ రాష్ట్రంలో? మహారాష్ట్ర అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి టెట్రాసైక్లిన్. అంటే ఎక్స్ప్లెనేషన్ పరంగా అబ్జర్వ్ చేస్తే మరి టెట్రాసైక్లిన్ అంటే ఆరియోమైసిన్. మరి దీన్ని కనుగొన్నది ఎవరు అంటే ఎల్లాప్రగడ సుబ్బారావు. హైలైట్ చేసుకోవాలి. టెట్రాసైక్లిన్ అనేటువంటి యాంటీబయోటిక్ను కనుగొన్నది ఎవరు అంటే ఎల్లాప్రగడ సుబ్బారావు. ఎల్లాప్రగడ సుబ్బారావు స్ట్రెప్టోమైసిస్ వెనిజులే బ్యాక్టీరియాలో కనుగొనడం అయితే జరిగింది. మరి ఇతనికి ఒక పేరు కూడా ఉంది. ఏంటి అంటే అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడుగా మనం ఎవరిని చెప్పుకుంటాము అంటే ఎల్లాప్రగడ సుబ్బారావు. మరి ఎల్లాప్రగడ సుబ్బారావు అంటేనే టెట్రాసైక్లిన్ అనేటువంటి యాంటీబయోటిక్ మీరు నోటెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది రసాయనికంగా పాలిసైక్లిన్ నాప్థలిన్ కార్బాక్సైడ్. మరి దీనిని ఏ నివారణ కోసం ఉపయోగిస్తారు అంటే ప్లేగు వ్యాధి నివారణ కోసం ఉపయోగిస్తారు. ప్లేగు వ్యాధి నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ అంటేనే మనకు టెట్రాసైక్లిన్ అనేది హైలైట్ చేసుకోవాలి. ఏం హైలైట్ చేసుకోవాలి? టెట్రాసైక్లిన్. నెక్స్ట్ స్టెప్టోమైసిన్, దీని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే వాక్స్మాన్ 1943లో, ఓకేనా, స్టెప్టోమైసిన్ గ్రీసియస్ అనేటువంటి బ్యాక్టీరియా నుండి తయారు చేయడం అయితే జరిగింది. ఓకేనా? అంటే స్టెప్టోమైసిన్ అంటేనే మనకి ఎవరి పేరు గుర్తు రావాలి? వాక్స్మాన్ గుర్తు రావాలి. టెట్రాసైక్లిన్ అంటేనేమో ఎల్లాప్రగడ సుబ్బారావు, పెన్సిలిన్ అంటేనేమో అలెగ్జాండర్ ఫ్లెమింగ్. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఏ శిలీంద్రం నుండి పెన్సిలిన్ కనుగొన్నాడు? Penicillium notatum. Penicillium notatum. మరి వాక్స్మాన్ స్టెట్రోమైసిన్ అనేటువంటి యాంటీబయోటిక్ను ఏ బ్యాక్టీరియా నుండి తయారు చేశాడు? స్ట్రెప్టోమైసిస్ గ్రీసియస్ అనేటువంటి బ్యాక్టీరియా నుండి. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. మరి ఏ వ్యాధి నివారణ కోసం దీన్ని ఉపయోగిస్తాము అంటే టీబీ, క్షయ వ్యాధి నివారణ కోసం ఉపయోగిస్తారు. హైలైట్ చేసుకోండి. ప్లేగు వ్యాధి నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ అంటేనే మనకు టెట్రాసైక్లిన్ అనేది హైలైట్ చేసుకోవాలి. క్షయ వ్యాధి నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ అంటేనే స్టెప్టోమైసిస్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఈ రెండు పాయింట్స్ కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ కొన్ని యాంటీబయోటిక్స్ వాటి యొక్క ఉపయోగాలు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే న్యూమోనియా, ఇక్కడ చూడండి థ్రోట్, గనేరియా, వీటి నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ ఏంటి అంటే పెన్సిలిన్. టైఫాయిడ్, కోరింత దగ్గు, వీటి నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ ఏంటి అంటే క్లోరోమైసిన్. క్షయ, న్యూమోనియా, మెనంజైటిస్ నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ ఏంటి అంటే స్టెప్టోమైసిన్. టైఫాయిడ్, డఫ్తీరియా, కోరింత దగ్గు, వీటి నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ ఎరిత్రోమైసిన్. ఏంటి? ఎరిత్రోమైసిన్. నెక్స్ట్ ప్లేగు నివారణ కోసం యూజ్ చేసేటువంటి యాంటీబయోటిక్ టెట్రాసైక్లిన్ హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. చర్మ వ్యాధుల నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ సెఫలోస్పోరిన్. ఓకేనా, సెఫలోస్పోరిన్. నెక్స్ట్ తామర, యాంటీ ఫంగస్ వ్యాధుల నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ గ్రిసియోపల్విన్. గ్రిసియోపల్విన్. మూత్రాశయ వ్యాధుల నివారణ కోసం యూజ్ చేసేటువంటి యాంటీబయోటిక్ ఏంటి అంటే క్వినోలోన్స్. ఏంటి? క్వినోలోన్స్. నెక్స్ట్ పెల్విక్ వాపు, ఉదరాంతర వ్యాధులు, ఎముక కీళ్ళ వ్యాధుల నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ ఏంటి అంటే లింకోమైసిన్స్. లింకోమైసిన్స్ అనేటువంటి బ్యాక్టీరియా యాంటీబయోటిక్. ఓకేనా, లింకోమైసిన్స్ అనేటువంటి యాంటీబయోటిక్ దేని నివారణ కోసం ఉపయోగిస్తారు అని అడగచ్చు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. వేటి నివారణ కోసము? ఎముక కీళ్ళ వ్యాధుల నివారణ కోసం ఉపయోగిస్తారనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ న్యూమోసిస్టస్ న్యూమోనియా నివారణ కోసం ఉపయోగించేటువంటి యాంటీబయోటిక్ ఏంటి అంటే సఫోనమైడ్స్. సఫోనమైడ్స్. ఇవి కొన్ని యాంటీబయోటిక్స్, వాటి యొక్క ఉపయోగాలు.